సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో కోటి ఇరవై లక్షల రూపాయల విలువైన ఐదు వందల డెబ్బై మొబైల్ ఫోన్లు రికవరీ చేసినట్లు క్రైమ్ డీసీపీ నరసింహ తెలిపారు. సెల్ ఫోన్ స్నాచింగ్ ముఠాలు మొబైల్ ఫోన్ చోరీ చేశాయని తెలిపారు. ఇప్పటి వరకు రెండు సార్లు మొబైల్ ఫోన్స్ రికవరీ చేసి ఫోన్ పోగొట్టుకున్న బాధితులకు అందజేశామంటూ తెలిపారు. ఈ సంవత్సరం దాదాపు వెయ్యి సెల్ ఫోన్లు రికవరీ చేశామన్నారు. ఐఎంఈఐ నెంబర్ సహాయంతో పోగొట్టుకున్న మొబైల్స్ ను గుర్తించడం జరుగుతుందన్నారు.
వివిధ సందర్భాలలో మొబైల్స్ ఫోన్స్ పోగొట్టుకున్నటువంటి బాధితులకి సిఈఐఆర్ పోర్టల్లో నమోదైనటువంటి తర్వాత వీటికి సంబంధించి మా డీజీ గారు, అదేవిధంగా మా సిపి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు దీన్ని క్రైమ్స్ విభాగం, అదేవిధంగా IT విభాగం సైబరాబాద్ కమిషనరేట్కి సంబంధించి ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. సో ఈ మొబైల్స్ ను పోగొట్టుకున్నటువంటి బాధితులు ఎవరైతే ఉంటారో, విక్టిమ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ మనం సాధ్యమైనంత వరకు వాళ్ళకి ఈ మొబైల్ ఫోన్స్ ను తిరిగి తెప్పించి వాళ్ళ బాధని కొంచెం తగ్గించే ఏర్పాట్లు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ టాస్క్ తీసుకోవడం జరిగింది. ఈ సంవత్సరంలో ఇది మూడవసారి మొబైల్ ఫోన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం.